హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ వేపుడు అయితే చూపించబోతున్నానండి. ఈ కాకరకాయ వేపుడు చేదు లేకుండా కమ్మగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కాకరకాయ వేపుడు అంటే ఎవరూ తినడానికి ఇష్టపడరండి, పిల్లలైతే మరీను. కానీ ఇలా చేసుకున్నామంటే తినని వాళ్ళు కూడా తింటారనమాట. ఇప్పుడు ముందుగా నేను కాకరకాయలు లేతగా ఉన్నవి అయితే తీసుకున్నానండి. కొంచెం ముదురుగా ఉన్నా ఏం పర్వాలేదనమాట, బాగానే ఉంటుంది ఫ్రై అనేది. ఈ కాకరకాయల్ని మనం సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలన్నా కట్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి రైస్లో కలుపుకున్నప్పుడు చక్కగా కలుస్తుంది అనమాట. ఈ కాకరకాయ ముక్కల్లో నేను ఉప్పు వేసి మొత్తం మిక్స్ చేస్తున్నానండి. ఇలా ఉప్పు వేసి మొత్తం ఇలా కాకరకాయ ముక్కలంతటికి పట్టేలాగా ఒకసారి చేతితో పిసకాలన్నమాట. ఇలా స్మాష్ చేయడం వల్ల మనకి అందులో ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుంది. తినేవాళ్ళు అయితే కాకరకాయ ముక్కల్ని డైరెక్ట్గా అలానే ఫ్రై చేసేసుకోవచ్చండి. మరీ చేదు మేము తినలేము అనుకునే వాళ్ళైతే ఇలా చేసుకుంటే ఫ్రై అస్సలు చేదు అనేది ఉండదన్నమాట. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ముక్కలన్నీ మిక్స్ చేసిన తర్వాత మనం చేతితో పిండితే కాకరకాయలో ఉన్న చేదంతా ఇలా వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఎండుమిరపకాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని పిండుకుని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. నేను కాకరకాయ ముక్కల్ని ఇంకొకసారి పిండి చూపిస్తానండి. చూసారు కదా, వాటర్ కాకరకాయలో ఉన్న రసం అంతా ఎలా వచ్చేస్తుందో. ఇలా చేసుకున్నామంటే మనకి కాకరకాయ వేపుడు అనేది అస్సలు చేదు ఉండదండి. చూసారు కదండి, కాకరకాయలో ఉన్న పసరంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కల్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మనకి ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో మగ్గి ముక్క మెత్తబడుతుంది. తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకుని ఈ కాకరకాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇలాగ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గించుకుంటే మనకి కాకరకాయ ముక్కలు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. కాకరకాయ ముక్కలు ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయినాయండి. ఈ స్టేజ్లో మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడు మనకి కారం గొట్రు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనకి కాకరకాయ వేపుడు కూడా దగ్గరికి ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అవుతే మనకి తెలిసిపోతుంది అనమాట, ముక్కలన్నీ కూడా పొడి పొడిగా ఫ్రై అయిపోయినాయి. ఈ కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం.
ఎంతో టేస్టీ టేస్టీ కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చేదు అనేది అస్సలు ఉండదండి. ఈ విధంగా కనుక చేసుకుంటే కాకరకాయ వేపుడు మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక నా వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.